ప్రేమ బంధం, ప్రేమలోని అందం. ప్రతి మనిషి ప్రేమలో ఒక ప్రత్యేకతను అనుభవిస్తాడు. కాని ప్రేమ అనేది కేవలం ఆకర్షణ కాదు, అది మనసుల కలయిక, సమీపత, ఒకరిపై మరొకరికి నమ్మకం. ఇప్పుడు కొన్ని జీవితాన్ని మార్చే ప్రేమ సందేశాలు తెలుసుకుందాం. అమ్మ ప్రేమ మొదటి ప్రేమ, కానీ జీవితాంతం తోడుగా నిలిచేది మన జీవిత భాగస్వామి ప్రేమ. అమ్మ ప్రేమ పునాది కల్పిస్తే, జీవిత భాగస్వామి ప్రేమ మన ప్రయాణాన్నే మరింత ప్రత్యేకంగా మార్చుతుంది. ఈ రెండు ప్రేమల మధ్య భావోద్వేగాలు అత్యంత అపురూపమైనవి. ప్రేమ అనేది కేవలం మాటల్లో కాదు, అర్థం చేసుకునే హృదయాల్లో ఉంటుంది. నిజమైన ప్రేమ అనేది ఒకరి హృదయం మరొకరిని అర్థం చేసుకోవడంలో ఉంది. ప్రశంసలతో కాదు, మన బాధలను, సంతోషాలను పంచుకునే ఆత్మీయతే దాని పరాకాష్ట. అసలు ప్రేమ అనేది పరిపూర్ణతను కాదు, పరస్పర అంగీకారాన్ని కోరుకుంటుంది. ప్రశాంతంగా, పరిపూర్ణంగా ఉండాలనే ఆశించడానికి ప్రేమ లేదు. ఒకరిపై మరొకరు చింతన లేకుండా ఆదరించటం ప్రేమకు పునాది. మీ జీవితంలో ప్రేమ ఎలా మార్పు చేసిందో మాతో పంచుకోండి. మీరు ఇష్టపడే వ్యక్తులకు ఈ సందేశాలను పంపించండి. ఆనందం పంచడం కూడా ప్రేమే కదా. ఈ రోజు మీరు ప్రేమను వ్యక్తపరిచే ప్రయత్నం చేయండి. అది మీ జీవితాన్ని మరింత అందంగా మార్చుతుంది.